స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలు ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణ టీడీపీ ఆఫీసులో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ముఖ్య అతిథులుగా ఏలూరు జిల్లా నారా లోకేష్ ఫౌండేషన్ అధికార ప్రతినిధి అన్నపురెడ్డి గంగాధర్, గంగాధర్ ధ్యాసరి శ్యామ్, చంద్రశేషు కొప్పుల, సురేందర్ నాయుడు, కర్ణం రాంబాబు మరియు పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
పోసినటువంటి దగ్గర మొదలుకొని అదే సైకిల్ సింబల్తోని ముఖ్యమంత్రి స్థానాన్ని అధిరోహించినటువంటి గొప్ప మరి నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఈరోజు ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా సంక్షేమం సంక్షేమాన్ని తెగ బాకాలు కొట్టుకునేటువంటి తరుణంలో సంక్షేమం అంటే ఎలా ఉంటుందో చూపించినటువంటి భారతదేశ చరిత్రలోని ఏకైక నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. దానిలో తీసుకుంటే అప్పుడు వరన్నం అనేది చాలా కాస్ట్లీ ఉన్నటువంటి పరిస్థితులు, అంటే పేదవాడికి వరన్నం తినాలంటే తినలేని స్థితిలో ఉండగా కిలో 2 రూపాయలు బియ్యాన్ని పెట్టి ఎవరైతే వితంతువులు, వికలాంగులు, వృద్ధులు ఉన్నారో వారికి మొట్టమొదటిసారిగా 35 రూపాయల పెన్షన్ని ప్రవేశపెట్టి దాంతో పాటుగా స్త్రీలకు ఆస్తిలో సమాన హక్కును కల్పించడం కానీ, బీసీలకు స్థానిక సంస్థల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో రిజర్వేషన్లు కల్పించడంలో కానీ, దాంతో పాటుగా అప్పుడు సూట్ కేసులు పట్టుకెళ్ళి కొవ్వూరు వెళ్ళి రైతులందరూ కూడా, ఈ మెట్ట ప్రాంతంలో రైతులందరూ కూడా కరెంటు బిల్లులు కట్టేవారు. అలాంటి పరిస్థితుల్లో మరి హార్స్ పవర్ 50 రూపాయలకి అందించి ఈ ఇక్కడ ప్రాంతానికి రైతులందరికీ కూడా ఎంతో మేలు చేసి ఇప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా పామాయిల్ తోటి సస్యశ్యామలం అవుతుందంటే ఈ ప్రాంతానికి మొట్టమొదటి పామాయిల్ మొక్కను నాటింది కూడా ముఖ్యమంత్రిగా నాడు నందమూరి తారక రామారావు గారు. ఆయన సంక్షేమం ఒక పక్క, పరిపాలనని ఇంకొక పక్క తీసుకెళ్ళి క్యాబినెట్లో అంటే ప్రమాణ